బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకట్ ఫైర్ అయ్యారు అవినీతి అక్రమాలు చేస్తే ఎవరైనా సరే అరెస్ట్ కాక తప్పదని అన్నారు దమ్ముంటే తనను అరెస్టు చేయాలని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని విమర్శించారు ఎవరికీ లేని ఆతృత కేటీఆర్ కు ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదని అన్నారు ప్రజల సొమ్మును దాచు దోచుకుంటే ఖచ్చితంగా అరెస్ట్ కాక తప్పదని తొందరపడే కోయిల ముందే ఎందుకు కూస్తుందో అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు ఎందుకు వస్తుందో ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం అంటే పరిపాలించడం తప్ప ప్రజల్ని దోచుకోవడం కాదనే విషయం వాళ్ళకు తెలియని కాకుండా ఇలా ఇష్టానుసారంగా మమ్మల్ని అడిగేటోడు ఇవ్వండి అని చెప్పి చేసిన అవినీతికి అడ్డే లేకుండా పోయిన పరిస్థితి ముప్పై వేల ఎకరాల భూముల్ని రైతుల దగ్గర నుంచి గుంజుకున్న బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ లగచెర్లలో దాని మీద మాట్లాడుతున్నారు హైదరాబాద్ చుట్టూరా ఉన్న అసైన్ భూములు శిఖాలు లావణి పట్టాల భూములకు సంబంధించి భూదాన్ భూములకు సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయల భూముల్ని లాక్కున్నారో గుంజుకున్నారో ఇప్పటికి ఎవరికి అంతుబట్టని రహస్యం ఉంది వాటిని అన్నిటిని బయట పెడతాం అరెస్ట్ తప్పదని అనే పరిస్థితుల్లో అరెస్ట్ ఉంటుంది కాబట్టి ప్రతిసారి నన్ను అరెస్ట్ చేయి నన్ను అరెస్ట్ చేయనేది కాదు డెఫినెట్గా తప్పు చేసిన వాళ్ళ పట్ల శిక్ష తప్పదు ఈ ప్రభుత్వం ఊరుకునేది కాదు ఎవరిని కూడా బేర్ చేస్తలేదు కదా ఎవరికి లేని ఆదుర్త కేటీఆర్కి ఎందుకు వస్తుందో ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం అంటే పరిపాలించడం తప్ప ప్రజల్ని దోచుకోవడం కాదనే విషయం వాళ్ళకు